దేశభక్తి అంటే అది భారతదేశానికి, బోలో భారతదేశానికి జై. కానీ దేశభక్తి అంటే మామూలుగా ఉండదు. దేశభక్తి అంటే బత్తి వల్లే తిండి దొరుకుతుంది. ఆ బత్తి ఉంటేనే. రాముడు ఉన్నాడు కదా, రాముడు భారతదేశం అంటే రాముడు. మరి స్వతంత్ర భారతదేశం అంటే ఏంటి? స్వతంత్ర భారతదేశం అంటే భారతదేశం గెలవాలని దేశభక్తి. భక్తి మాత్రం అదిరిపోయింది,
ఇప్పుడున్న యూత్లో దేశభక్తి కనపడుతుందా?
పక్కాగా పడుతుంది. నాలో నా గుండెలో ఉంది దేశభక్తి, నా గుండెలో ఉంది దేశభక్తి, నా గుండెలో ఉంది. ఎందుకంటే దేశభక్తి కోసం నా ప్రాణం ఏమంటే ఇస్తాను నేను. జై బోలో భారతదేశానికి, స్వతంత్ర భారతదేశానికి జై. అటువంటి దేశభక్తి అంటే నా గుండెలో ఉంది.
నీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు?
నా ఇష్టమైన పోరం ఫైటరా ఆర్మీ,
ఆర్మీయా?
ఆర్మీయే. కానీ వాళ్ళు ఎవరో ఉన్నారు కదా పాకిస్తాన్ వాళ్ళు, ఈసారి చెప్తున్నాను భారతదేశం మాది. ఒరే పాకిస్తాన్ కుక్క, ఈసారి పాకిస్తాన్ కుక్క నా భారతదేశం జోలికొస్తే ఆర్మీ గన్నుతో కాల్చి పడతాను, గుర్తుపెట్టుకో. నేను ఆల్రెడీ పాకిస్తాన్ వెళ్ళి ఆల్రెడీ ఉగ్రవాదులు ఆల్రెడీ చంపేశాను నేనే. ఉగ్రవాదులు చంపేశాను నేనే చంపాను ఉగ్రవాదుల్ని.
ఈ ఫ్రీడమ్ డేకి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
దేశాన్ని పరిపాలనని, దేశభక్తిని కాపాడాలని, మరి హిందువులందరికీ కాపాడాలని, నేను హిందువులందరికీ కాపాడాలని నా కోరిక. ఆయన అంబేద్కర్, ఆయన దేవుడైనా చనిపోయి ఈ లోకంలో అందరికీ కొన్ని కొన్ని కోట్ల మంది భోజనం పెట్టాడు ఆయన. పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు ఆయన. ఈ మొత్తం ప్రపంచం మొత్తం కట్టింది కూడా అంబేద్కర్. అంబేద్కర్ జై అంబేద్కర్, జై జై అంబేద్కర్.
నువ్వేం చదువుకున్నావు? నువ్వేం చేస్తా ఉంటావు?
మా ఊర్లో నా ఐదు చదువుకున్నాను. నాకు నరేంద్ర మోడీ కూడా నాకు తెలిసిన వాళ్ళే. నాకు రాజకీయాలు అంటే నాకు ఎంతో ఇష్టం. కానీ కొన్ని కొన్ని రాజకీయాలు కొన్ని తెలియదు, కానీ కొన్ని కొన్ని తెలుసు. మా ఊర్లో ఆధార్ కార్డు లేదు, మా ఊర్లో ఆధార్ కార్డు లేదు, నా ఫోన్ పోలేదు. ఒక సినిమాలో ఏదో రాజకీయాలు నాకు ఇష్టమే, ప్రతి సినిమా టీవీలో కూడా కనిపించాను నేను. నాకు రాజకీయం అంటే ఇష్టమే. ఎందుకంటే నేను కూడా ఒక ఓట్లు కూడా వేయలేదు. ఎందుకంటే నాకు నిజంగా కార్డు ఉంటే, ఆధార్ కార్డు ఉంటే అందరికీ నేను ఓట్లు వేసేవాడిని. అవి లేకే నన్ను ఎవరు కూడా మా ఊర్లో పాపోజీ ఆధార్ కార్డు ఏమంటే పాపోజీ నన్ను పట్టించుకుంటలేదు నన్ను, పాపోజీ నన్ను పట్టించుకుంటలేదు నన్ను.